హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీ ప్రభుత్వం ఈ సంవత్సరం అనగా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించి దాదాపుగా ఆరు పథకాలకు సంబంధించిన పేమెంట్ అనేది ఇంకా పెండింగ్ లో ఉన్నాయి. అయితే ఈ మధ్య కాలంలో ఎలక్షన్ కోడ్ కారణంగా అలాగే ఎలక్షన్ కమిషనర్ ఈ యొక్క ప్రభుత్వ పథకాలకు సంబంధించిన పేమెంట్ విషయంలో కొన్ని కీలక అప్డేట్లు అయితే విడుదల చేయగా, ఏపీ ప్రభుత్వం దాదాపుగా ఈ యొక్క ఆరు పథకాలకు సంబంధించి పద్నాలుగు వేల నూట అరవై ఐదు కోట్ల రూపాయలు అనేది లబ్ధిదారుల యొక్క బ్యాంక్ ఖాతాకి అయితే విడుదల చేయవలసింది. అయితే ఎన్నికల కమిషనర్ మాత్రం ఈ యొక్క స్కీమ్ కి సంబంధించిన డబ్బులు అనేది ఎన్నికలు పూర్తి అనేది అయిన వెంటనే లబ్ధిదారుల యొక్క బ్యాంక్ ఖాతాకు వేసుకోవాలని అయితే సూచించడం జరిగింది. అయితే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మాత్రం ఈ యొక్క పథకాలకు సంబంధించిన పేమెంట్ అనేది ఎలక్షన్ కన్నా ముందుగా వేయాలని ఎలక్షన్ కమిషనర్ అయితే కోరడం జరిగింది. ఒక రెండు రోజులు లేట్ అనేది అయినట్లయితే ఎటువంటి ప్రాబ్లం అనేది లేదని, ఈ యొక్క పథకాలకు సంబంధించిన పేమెంట్ అనేది ఎలక్షన్ అనేది పూర్తయిన తర్వాత నుంచి అంటే పదిహేనో తేదీ లోపల మీరు పేమెంట్ అనేది వేసుకునేదానికి కూడా సూచనలు అయితే జారీ చేయడం జరిగింది. అయితే చాలా మంది పదిహేనో తేదీన అంటే రేపటి రోజున పేమెంట్ వస్తుందని చాలా మంది అయితే అనుకుంటున్నారు. దీనికి సంబంధించి ఒక క్లారిటీ కనుక చూసుకున్నట్లయితే ఈ యొక్క పేమెంట్ కి సంబంధించి డీబీటీ పద్ధతి ద్వారా పేమెంట్ అనేది వేసినట్లయితే రెండు రోజుల్లో లబ్ధిదారుల యొక్క బ్యాంక్ ఖాతాకి అయితే వెళ్లాల్సింది. అయితే ఏపీ ప్రభుత్వం ఈ యొక్క పథకాలకు సంబంధించి ఈ యొక్క పథకాలకు సంబంధించిన డబ్బులు అనేది మే పదో తేదీన వేయాలని కీలక నిర్ణయాలు అయితే తీసుకోగా, ఈ యొక్క పథకాలకు సంబంధించిన పేమెంట్ అనేది పూర్తిగా నిలిపేయాలని ఎలక్షన్ కమిషనర్ అయితే కోరడం జరిగింది. అయితే తాజాగా తీసుకున్న నిర్ణయాల ప్రకారం కనుక చూసుకున్నట్లయితే ఈ యొక్క పథకాలకు సంబంధించిన పేమెంట్ అనేది మరికొంత ఆలస్యం అయ్యేదానికి అవకాశం అయితే ఉంది. ఎందుకంటే ప్రస్తుతం ఈ యొక్క ఎన్నికలు అనేది పూర్తి అనేది అయిపోయాయి కాబట్టి ప్రస్తుతానికి ఈ యొక్క పేమెంట్లకు సంబంధించి టోటల్గా పద్నాలుగు వేల నూట అరవై ఐదు కోట్ల రూపాయలు అనేది వేసేదానికి చాలా వరకు అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. మనకు వచ్చే నెల నాలుగో తేదీతో ఈ యొక్క ఎలక్షన్ కౌంటింగ్ అనేది పూర్తి అనేది అయిన తర్వాత ప్రస్తుత ప్రభుత్వం అధికారంలో కనుక వచ్చినట్లయితే ఈ యొక్క పథకాలకు సంబంధించిన పేమెంట్ అనేది జూన్ నెల చివరాఖరులో కానీ లేదా జూలై నెల మొదటి వారంలో అంటే టోటల్గా మనకు ఏ మధ్య కాలంలో అంటే గడిచిన ఆరు నెలలకు సంబంధించిన పేమెంట్ అనేది ఆగిపోయినట్లయితే ఆ పథకాలకు సంబంధించిన పేమెంట్ అనేది ప్రతి ఆరు నెలలకి ఒకసారి వేస్తారు కాబట్టి ఆ యొక్క లిస్ట్ లో ఈ యొక్క పథకాలకు సంబంధించిన పేమెంట్ అనేది జూన్ నెల చివరాఖరులో కానీ లేదా జూలై నెల మొదటి వారంలో ఈ యొక్క పథకాలకు సంబంధించిన పేమెంట్ వేసే అవకాశం అయితే ఉంటుంది. ఒకవేళ టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం అధికారంలో గనుక వచ్చినట్లయితే ఈ యొక్క పథకాలకు సంబంధించిన పేమెంట్ అనేది మరికొంత ఆలస్యం అయ్యేదానికి అవకాశం అయితే ఉంటుంది. లేదా దీనికి సంబంధించిన పేమెంట్ అనేది ప్రభుత్వం యొక్క ఖజానాలో గనుక ఉన్నట్లయితే వెంటనే వేసేదానికి కూడా అవకాశం అయితే ఉంటుంది. ప్రస్తుతానికి మాత్రం ఈ యొక్క పథకాలకు సంబంధించిన పేమెంట్ అనేది దాదాపుగా ఆగిపోయినట్లే. దీనికి సంబంధించి ఎటువంటి నిర్ణయాలు అనేది ప్రస్తుతానికి అయితే తీసుకోకపోవచ్చు. ఎందుకంటే ప్రస్తుతం ఎలక్షన్ అనేది పూర్తి అనేది అయిపోయింది కాబట్టి ఈ పథకాలకు సంబంధించిన పేమెంట్ కూడా వాయిదా పడేదానికి హండ్రెడ్ పర్సెంట్ అవకాశం అయితే ఉంది.